నిత్యానందం ఆనందమే జీవితానికి ధ్యాన మార్గం పార్ట్ 4. ఈ సందేశం భగవాన్ నిత్యానంద పరమశివం గారి వివిధ ప్రవచనాల నుంచి తీసుకొనబడింది. ఆలోచనలు అంటే ఏమిటి? ఈ ప్రశ్నకి నిత్యానంద పరమశివం గారు శాస్త్రీయ నిరూపణతో వివరణని ఇస్తున్నారు. ప్రతి వ్యక్తి నిరంతరము ఆలోచనల ప్రవాహంలో మునిగిపోయి ఉంటారు. అసలు మనం నిరంతరం ఏమి ఆలోచిస్తాము? మీరు ఎప్పుడైనా ఒక్క క్షణమైనా ఈ విషయాన్ని గమనించారా? స్వామీజీ ఈ విధంగా చెప్తున్నారు. నేను అనేకమైన ధ్యాన శిక్షణా కార్యక్రమాలు చేస్తుంటాను. అందులో పాల్గొన్న వారిని ఒక పేపర్ పెన్ను తీసుకొని 5 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చోమని చెప్తాను. ఆ 5 నిమిషాల్లో వారి ఆలోచనలని గమనించి వాటిని మార్పు చేయకుండా వాటిని పేపర్ మీద రాయమంటాను. వాళ్ళు రాసినవి ఎవరూ చదవరు. అందుకే మార్పు చేయకుండా వచ్చిన ఆలోచనని వచ్చినట్టు రాయమని చెప్తాను. ఈ 5 నిమిషాలు అయ్యాక పేపర్ చదువుకొని వారు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు అంత అర్థం లేకుండా, ఒకదానికి ఒకటి ఎటువంటి సంబంధం లేకుండా ఉంటాయి. ఉదాహరణకి మీరు ఇప్పుడు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. మరుక్షణము అమెరికాలో ఉన్న మీ బంధువు గురించి, ఆ తర్వాత బజార్లో కూరలు, మరుక్షణంలో ఆఫీస్ బాయ్ గురించి, మీ బాస్, ఇలా దేనికి సంబంధం లేని విషయాలు ఒక గొలుసులాగా, ఒక ప్రవాహంలాగా నిరంతరము మీలోనికి వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక రాశిలా ఏర్పడితే దానినే మనస్సు అంటున్నాము. అంతరంగపు మాటలు. ఈ ఆలోచనలకి మూలం మనం నిరంతరము మనతో మనలో మాట్లాడుకునే వ్యర్థపు మాటలు. ఈ మాటలు ప్రవాహానికి అంతం ఉండదు, ఆ మాటలకి అర్థం ఉండదు. ఉదాహరణకి మీ స్నేహితుడు మీ దగ్గరికి వచ్చి తనకి చాలా మంచి ఉద్యోగం వచ్చింది అని చెప్పి అతను తీసుకునే జీతము, ఇతర సదుపాయాల గురించి చెప్పాడనుకోండి. దీన్ని మీకు 2 విధాలుగా స్పందిస్తారు. మొదటిది, చాలా బాగుంది, చాలా సంతోషం అని. రెండవది, అతనికి మంచి ఉద్యోగం వచ్చింది, జీతం, అలవెన్స్లు అన్నీ చాలా ఎక్కువ, అతను అదృష్టవంతుడు. ఈ విషయం నా భార్యకు తెలిస్తే ఏమనుకుంటుంది? నేను కూడా కొత్త ఉద్యోగానికి ప్రయత్నించాలా? అదేమి కర్మో గాని నాకు ఏది కలిసి రాదు, ఎప్పుడు దురదృష్టం నా వెంటే ఉంటుంది, అసలు నా జాతకమే, ఇలా మాటలు సాగిపోతూ ఉంటాయి.
ఇవే మన ఆలోచనలు కూడా. ఇలా మనలో మనం మాట్లాడుకునే ఈ అర్థం లేని మాటలని విశ్లేషణ చేస్తే మనకి చివరిలో అర్థమయ్యే విషయం ఏమిటంటే, మనము లోపల మనం ఒక పిచ్చి ఆసుపత్రిని నడుపుతున్నాము అని. ఇదే మనలో అన్ని సమస్యలకి మూలం. ఇవన్నీ కలిపి మన లోపల ఒక గట్టి వ్యవస్థని ఏర్పరుస్తాయి. దానినే మనము మానసిక స్థితి అంటాము, లేదా ఆలోచన సరళి అంటాము. అసలు దేని గురించి ఈ ఆలోచనలు ఉంటాయి? మీరు జాగ్రత్తగా గమనించితే అందరూ నిరంతరము దేని గురించి ఆలోచిస్తున్నారో అర్థమవుతుంది. అందరూ తమ అంతరంగంలో మాట్లాడుకునే మాటలు కానీ, నిరంతరము ప్రవాహంలా వచ్చే ఆలోచనలు కానీ కేవలము భూతకాలానికి కానీ భవిష్యత్తుకు కానీ సంబంధించి ఉంటాయి. అవే ఆలోచనలు. మనం నిరంతరము జరిగిపోయిన విషయాల గురించి మదన పడుతుంటాము లేదా అపరాధ భావంతో ఉంటాము. అట్లా ఎందుకు జరిగింది, ఆ విధంగా జరిగితే ఎంత బాగుండేది, ఈ విధంగా జరిగితే ఎంత బాగుండేది, నేను ఎందుకు అలా మాట్లాడాను, అసలు నేనైనా ఈ తెలివి తక్కువ నిర్ణయం చేసింది, ఇది ఎలా సాధ్యం, అసలు నాకు ఎప్పుడు ఇలా ఎలా ఎందుకు జరుగుతుంది? ఈ విధంగా జరిగిపోయిన విషయాల గురించి మనలో ఉండే శక్తినంతా ఉపయోగించి వ్యధ చెందుతుంటాము, లేదా భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని ఆతృత పడుతుంటాము. మీరు ఒక్కసారి మీ దినచర్యను గమనించండి. మీరు ఉదయాన్నే నిద్రలేచి పళ్ళు తోముకుంటూ 9 గంటలకు ఆఫీస్కు వెళ్లే విషయము, బస్సు దొరుకుతుందా లేదా, కారు డ్రైవర్ సమయానికి వస్తాడా రాడా అని ఆలోచిస్తుంటారు. ఆఫీస్కి వెళ్ళి మీ సీట్లో కూర్చోగానే లంచ్ టైం గురించి, మధ్యాహ్నం భోజనంలో కూర గురించి, లేదా భోజనం చేసేటప్పుడు కొలీగ్తో ఏం మాట్లాడాలి అని ఆలోచిస్తుంటారు. మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో సాయంత్రం జరగబోయే మీటింగ్ సంగతి ఆలోచిస్తుంటారు. మీటింగ్లో కూర్చొని సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు బస్సు దొరుకుతుందో లేదా, లేదా ట్రాఫిక్ జామ్ గురించి ఆలోచిస్తారు. ఇంటికి వెళ్ళి కుర్చీలో రిలాక్స్ అవుతూ రేపు ఆఫీసులో జరగబోయే విషయాల గురించి లేదా మరో విషయం గురించి ఆలోచిస్తుంటారు. దీని అర్థం ఏమిటంటే మీరు నిరంతరము భూతకాలంలోనో లేదా భవిష్యత్తులోనో ఉంటారు. అలా చేయటం వల్ల మీరు ఏమి పోగొట్టుకుంటున్నారు? అత్యంత విలువైన ఈ క్షణాన్ని కోల్పోతున్నారు, పోగొట్టుకుంటున్నారు. ఈ క్షణాన్ని మీరు ఎప్పుడూ ఆనందంగా అనుభవించటం లేదు. ఈ క్షణంలో మీరు చేస్తున్న పని యొక్క అనుభూతిని పూర్తిగా మిస్ అవుతున్నారు. అందుకే మీరు నిరంతరము అశాంతిగా, అసహనంగా ఉంటారు.
భగవాన్ నిత్యానంద పరమశివం గారి పుస్తకములకు దర్శించండి books.nithyananda.org. ఆయన యొక్క అనేక కార్యక్రమాలకు మరియు సేవలకు దర్శించండి programs.nithyananda.org. వారి యొక్క ప్రధానమైన వెబ్సైటు www.nithyananda.org. వారి యొక్క ఫోటోలకు దర్శించండి www.nithyanandapedia.org. ఫోనులో వారి యొక్క ప్రవచనాల గురించి డౌన్లోడ్ చేసుకోండి www.enlightenup.net. వారి యొక్క మెయిన్ టీవీ nithyananda.tv. Kailasa దేశం యొక్క ప్రధానమైన వెబ్సైటు www.kailasa.org. మీరు కైలాసవాసిగా అవతలుచుకుంటే kailasavasi.kailasa.org. మానవాళికి జీవన్ముక్తిని ప్రసాదించే పర్యావరణ వ్యవస్థని కలిగి ఉండే కైలాస దేశమును నిర్మించటానికి మీరు తోడ్పడాలని అనుకుంటే వివరములకు ఈ క్రింది వెబ్సైట్ను దర్శించండి gateway.nithyananda.org Kailasa union. ధన్యవాదములు. నిత్యానందం.